నలభై రెండేళ్ల వయసులో dhoni అరాచకం సృష్టించాడు. పదహారు బంతుల్లోనే ముప్పై ఏడు రన్స్ చేసి not out గా నిలిచాడు. కానీ మిగతా ప్లేయర్స్ అంతా కలిసి dhoniనే ఓడించారు. అవును ఫ్రెండ్స్, నిండు చంద్రుడు ఒకవైపు, చుక్కలు ఒకవైపు అన్నట్లు చెన్నై బ్యాటర్స్ బ్యాటింగ్ అంతా ఒకవైపు, ms dhoni batting ఒకవైపు. నలభై రెండేళ్ల వయసులో ఇలాంటి విధ్వంసమా? ఈ ipl csk ఆడిన మొదటి రెండు మ్యాచ్ల్లో అసలు బ్యాటింగే చెయ్యని dhoni డొమెస్టిక్ క్రికెట్ కానీ ఇంటర్నేషనల్ క్రికెట్ కానీ ప్రపంచంలో ఆడే వివిధ క్రికెట్ లీగులలో పాల్గొనని dhoni ipl టు ipl వరకు ఏ ఒక్క మ్యాచ్ కూడా ఆడని dhoni ఇలా గ్రౌండ్లో అడుగు పెట్టి పెట్టగానే అలాంటి బీభత్సమైన బ్యాటింగా? ఏంటి సామి ఇది? దీన్ని అరాచకమనాలా, విధ్వంసమనాలా, వీర విహారమనాలా, లేదంటే ఇది dhoni dhoni గారి దండయాత్ర అనాలా? దీనికి ఏం పేరు పెట్టాలో మీరే చెప్పాలి సామి. ఆడిందే పదహారు బంతులు, అందులో మూడు భారీ సిక్స్లు, నాలుగు ఫోర్లతో ముప్పై ఏడు రన్స్ బాదడం మామూలు విషయం కాదు. ఒకసారి ఆ స్ట్రైక్ రేట్ చూడండి, రెండు వందల ముప్పై ఒకటి పైనే ఉంది. చెన్నై టీం మొత్తంలో dhoni తప్ప మిగతా వారు కనీసం one fifty plus strike rate తో బ్యాటింగ్ చేయలేకపోయారు. అరే, ఈ ఏజ్ లో dhoni కొట్టగలుగుతున్నప్పుడు మిగతా వారు ఎందుకు కొట్టలేకపోతున్నారు? dhoniలా టూ థర్టీ కాదు, వన్ ఫిఫ్టీ స్ట్రైక్ రేట్ తో మిగతా వారు ఆడుంటే ఈ మ్యాచ్ లో చెన్నై టీం గెలిచేదే. అందుకే dhoni ఒక్కడు ఒకవైపు, మిగతా చెన్నై బ్యాటర్స్ అంతా ఒకవైపు అన్నాం. dhoni దంచి పడేశాడు, కానీ మిగతా వాళ్ళే dhoniని ఓడించేశారు. అయినా csk ఫ్యాన్స్ చెన్నై ఓడిపోయింది అన్న విషయమే మర్చిపోయారు. dhoni స్ట్రోమ్ ముందు వాళ్ళకి అది గుర్తే లేదు. మాహి మోత మ్యాచ్ చూస్తున్న వాళ్ళందరినీ మైమరపించేసింది. అయితే dhoni ఎయిత్ పొజిషన్ లో కాకుండా ఫిఫ్త్ పొజిషన్ లో వచ్చుంటే కథ వేరేనే ఉండేది. ఏమంటారు ఫ్రెండ్స్? dhoni batting order లో ముందే రావాలి అని నాలా మీరు కోరుకుంటే వీడియోకి లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.